Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ముందుగా ఘట్టకుటీ ప్రభాత న్యాయం గురించి చెప్పుకుని ఆపై Srinatha Mahakavi ఆ న్యాయాన్ని తన శృంగార నైషధం కావ్యంలో ఎంతో అందంగా అమర్చినటువంటి ఒక పద్యాన్ని కూడా చెప్పుకుందాం. ఈ ఘట్టకుటీ ప్రభాత న్యాయము అనేది చాలా ప్రసిద్ధి చెందిన ఒక సంస్కృత న్యాయం. దీనినే Ghattakutika Prabhata Nyayam అని కూడా అంటారు. న్యాయము అంటే ఒక ప్రత్యేకమైన విషయాన్ని మన జీవితంలో చాలా సందర్భాలకు అన్వయం అయ్యేలా ఒక సూత్రప్రాయంగా చెప్పడం. స్థాళీ పులాక న్యాయం, కాకతాళీయ న్యాయం, మర్కట కిశోర న్యాయం, మార్జాల కిశోర న్యాయం మొదలైన న్యాయాల గురించి కూడా మనం మన అజగవలో ఇదివరలో చెప్పుకున్నాం. ఉదాహరణకు స్థాళీ పులాకంలో స్థాళీ అంటే కుండ, పులాకము అంటే మెతుకు. కుండలో అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక మెతుకు పట్టుకుని చూస్తాం. అలానే ఒక మనిషిని అతని మాటల్ని బట్టి, ఒక పుస్తకాన్ని ఒక పేజీని చదివి అంచనా వెయ్యవచ్చు అని చెప్పే సందర్భాలలో ఈ స్థాళీ పులాక న్యాయాన్ని వాడతారు. అలానే మిగిలినటువంటి న్యాయాలు కూడా. అటువంటి న్యాయాలలో ఒకటైన ఘట్టకుటీ ప్రభాత న్యాయం గురించి ఈరోజు చెప్పుకుందాం. కేవలం న్యాయం గురించే కాకుండా ఆ న్యాయాన్ని శ్రీనాథుడంతటి మహాకవి తన రచనలో ఉపయోగించినటువంటి తీరును కూడా చెప్పుకుందాం. ఘట్టకుటీ ప్రభాతంలో ఘట్టము అంటే సుంకము అంటే పన్ను, కుటి అంటే కుటీరము లేదా గుడిసె, లేదంటే చిన్న భవనము అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. కుటిక అన్న కుటి అన్న ఒకటే అర్థం వస్తుంది. పూర్వం రోజుల్లో ఏ ఊరు వాళ్ళైనా సరే వేరే ఊరిలో వర్తకం చేయడానికి వెడితే అలా చేసుకున్నందుకు గాను ఆ ఊరికి కొంత సుంకం చెల్లించాల్సి వచ్చేది. అలా ఆ సుంకాన్ని వసూలు చేసే ప్రదేశం పేరే ఘట్టకుటి. ఇక ప్రభాతము అంటే తెల్లవారుజాము, వేకువ సమయం అన్నమాట. ఒక వర్తకుడు వేరే నగరానికి వర్తకం కోసమని బండిపై సరుకులతో వెళ్ళాడు. తన సరుకంతా అమ్మేసుకున్నాక తన ఊరికి తిరుగు ప్రయాణమయ్యాడు. అప్పుడు అతనికి ఆలోచన వచ్చింది. బాగా రాత్రి అయ్యే వరకు ఆగి అప్పుడు ఊరు దాటితే అందరూ పడుకుని ఉంటారు కాబట్టి ఘట్టకుటీ దగ్గర పన్ను చెల్లించక్కర్లేదనుకున్నాడు. అలా అతగాడు అర్ధరాత్రి వేళ ఊరు దాటడానికి బయలుదేరాడు. నేరుగా ప్రధానమైన మార్గంలో వెళితే ఏ రక్షక భటులో పట్టుకుంటారన్న భయంతో చిన్న చిన్న సందుల గుండా ఊరు బయటకు వెళ్ళిపోదామనుకున్నాడు. కానీ అతగానికి ఆ ఊరు కొత్త కదా, దానితో దారి తప్పాడు. ఒక సందు నుండి మరో సందుకు వెళుతున్నాడే తప్ప అతగానికి దారి దొరకలేదు. అలా రాత్రంతా తిరుగుతూనే ఉన్నాడు.
చివరికి ఇక తెల్లవారుతుందనగా అతగాడు ఊరి పొలిమేరకు దగ్గరగా వచ్చాడు. తీరా చూస్తే ఆ ప్రభాత సమయానికి అతను ఘట్టకుటీ ముందున్నాడు. దానితో అతగాడు వారికి పన్ను చెల్లించక తప్పలేదు. పన్ను ఎగ్గొడదామనుకున్న ఆ వర్తకునికి రాత్రంతా తిరగాల్సి వచ్చింది. చివరికి పన్ను కూడా చెల్లించాల్సి వచ్చింది. దీనినే ఘట్టకుటీ ప్రభాత న్యాయము అంటారు. అంటే ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా ఒక పనిని చేయకుండా తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఆ ప్రయాస అంతా వృధా అయిపోయి చివరికి అదే పని చేయవలసి వస్తే దానిని ఘట్టకుటీ ప్రభాత న్యాయము అంటారు. ఈ న్యాయాన్ని కవి సార్వభౌముడైన మన శ్రీనాథ మహాకవి తన శృంగార నైషధం కావ్యంలో ఎంతో అందంగా ఉపయోగించాడు. దమయంతి స్వయంవరం కోసమని నలమహారాజు నిషధ దేశం నుండి విదర్భకు బయలుదేరాడు. అయితే ఇంద్రుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, యమధర్మరాజు ఈ నలుగురు దేవతలు నలుని దగ్గరకు వెళ్ళి తమలో ఒకరిని వరించేలా దమయంతిని ఒప్పించడానికి రాయబారం చేయమని అడుగుతారు. పాపం నలుడికి ఆ రాయబారం చేయక తప్పని పరిస్థితి. దానితో దేవతలు అనుగ్రహించినటువంటి అదృశ్యరూప శక్తితో దమయంతి మందిరంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ నిజరూపం ధరించి దమయంతి ముందు నిలబడతాడు. తానెవరో చెప్పకుండా రాయబారం నడపడానికి ప్రయత్నిస్తాడు. ఆ సందర్భంలో ఆమెతో ఇంద్రుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, యముడు ఈ నలుగురు దేవతలలో ఒకరిని స్వయంవరంలో వరించమని సూచిస్తాడు. అప్పుడు దమయంతి తాను నలమహారాజుని తప్ప వేరొకరిని వివాహం చేసుకోనని, ఒకవేళ ఆ నలమహారాజు తనను వివాహం చేసుకోవడానికి అంగీకరించకపోతే తాను అగ్నిలో దూకిగాని, ఉరివేసుకుని గాని, నీటిలో పడిగాని ఇలా ఏదో ఒక విధంగా ఆత్మహత్య చేసుకుని మరణిస్తానంటుంది. ఆ సందర్భంలో నలమహారాజు దమయంతితో, నువ్వు ఆ దేవతల నుండి తప్పించుకోవడానికి ఏం చేసినా ఘట్టకుటికా ప్రభాత న్యాయం ప్రకారం చివరికి వారిలో ఒకరిని ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోక తప్పదు అని అంటూ ఒక పద్యం చెబుతాడు. ఆ పద్యం ఏంటంటే, రజ్జువల్లరి మీద ప్రణయంబు గలదేని అంతరిక్షంబేలు హరివరించు, అగ్నికాహుతి కాగా ఆత్మకోరెదవేని జాతవేదుని అదృష్టము ఫలించు, సలిల ప్రవేశంబు సమ్మతించెదవేని అంబుధీశ్వరుడు పుణ్యంబు సేయు, ఇబ్బంగి ప్రాణముపేక్షించితేనియు వైవస్వతుని కబ్బు వాంఛితంబు, ఘట్టకుటికా ప్రభాతంబు క్రమము చేత దమ సహోదరి నీకు నయ్యమరవరుల వల్లననియును తుది పొందకుండరాదు, సమ్మతింపుము నా మాట చలము మాని. ఇది ఆ పద్యం.
ఓ దమయంతి, నీకు రజ్జువల్లరి మీద ప్రణయంబు కలదేని. రజ్జువు అంటే తాడు, అలానే వల్లరి అంటే తీగ, ప్రణయము అంటే ప్రేమ. ప్రణయము అనే మాటను ఇక్కడ వ్యంగ్యార్థంలో ప్రయోగించాడు శ్రీనాథుడు. నువ్వు తీగతో ఉరివేసుకుని మరణిస్తే స్వర్గానికే వెళతావు కనుక అంతరిక్షంబేలు హరివరించు. హరి అన్న మాటకు ఇంద్రుడు అన్న అర్థం కూడా ఉంది. అంటే నువ్వు మరణించి స్వర్గానికి వెళితే ఆ స్వర్గం ఉండే అంతరిక్షాన్ని పరిపాలించేది ఇంద్రుడే కనుక నువ్వు అతనికి చిక్కక తప్పదు. అప్పుడతడు నిన్ను తప్పకుండా పెళ్ళాడతాడు. ఒకవేళ అలా కాకుండా అగ్నికాహుతి కాగా ఆత్మగోరెదవేని. ఆత్మ అన్న మాటకు దేహము అన్న అర్థం కూడా ప్రసిద్ధం. ఒకవేళ నువ్వు నీ శరీరాన్ని అగ్నిలో ఆహుతి చేసుకుందాం అనుకుంటే కనుక జాతవేదుని అదృష్టము ఫలించు. జాతవేదుడు అంటే అగ్నిదేవుడు. ఒకవేళ నువ్వు మరణించడం కోసమని అగ్నిలో దూకితే ఆ అగ్నిదేవుడి అదృష్టం పండినట్లే లెక్క. ఎందుకంటే నిన్ను పెళ్ళాడాలని కదా అతను తహతహలాడిపోతున్నాడు. మరి అలాంటప్పుడు నువ్వే నేరుగా వెళ్ళి అతనిలో దూకితే అతనికే చిక్కుతావు. అప్పుడు నిన్నతడు పెళ్ళాడే తీరతాడు. పోనీ అలా కూడా కాదు, సలిల ప్రవేశంబు సమ్మతించెదవేని. సలిలము అంటే నీరు. ఒకవేళ నువ్వు నీటిలో ప్రవేశించి అంటే నీటిలో దూకి ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటే అంబుధీశ్వరుడు పుణ్యంబు సేయు. అంబుధి అంటే జలరాశి, దానికి అధిపతి వరుణదేవుడు. అందువల్ల నువ్వు నీటిలో దూకితే అతని పుణ్యం ఫలించినట్లే లెక్క. తన చేతికి చిక్కాక అతగాడు నిన్ను పెండ్లాడకుండా ఎలా ఉంటాడు? పోనీ ఈ మూడు విధాలుగా కాదు, ఎబ్బంగి ప్రాణముపేక్షించితేనియు. ఎబ్బంగి అంటే ఏ విధంగా అయినా సరే ప్రాణముపేక్షించితేని, నువ్వు నీ ప్రాణాలను విడిచిపెట్టిన వైవస్వతని కబ్బు వాంఛితంబు. వివస్వతుడు అన్న వివస్వంతుడు అన్న సూర్యుడు అని అర్థం. వివస్వతుని కుమారుడు కాబట్టి యమునికి వైవస్వతుడు అని పేరు. శని కూడా వైవస్వతుడే. అయితే ఇక్కడ మనం చెప్పుకునేది యమధర్మరాజు గురించి కనుక ఆ వైవస్వతుడు అన్న మాట యముడికి అన్వయం అవుతుంది. అలానే వాంఛితము అంటే కోరిక, అబ్బు అంటే సిద్ధించడం. నువ్వు ఏ విధంగా మరణించినా యముడి దగ్గరకు వెళ్లకుండా ఉండడం సాధ్యం కాదు. అందువల్ల నువ్వు మరణించి యమలోకానికి వెళితే నిన్ను పెళ్ళాడాలనే కోరిక ఆ యముడికి తీరిపోయినట్లే లెక్క. అందువల్ల దమ సహోదరి అంటే ఓ దముడి యొక్క చెల్లెల. దమయంతి పెద్దన్నగారి పేరు దముడు, అందుకే ఆమెను దమ సహోదరి అని సంబోధించాడు.
నీకు నయ్యమరవరుల వల్లననియును. అమరవరులు అంటే దేవతా శ్రేష్ఠులు, వల్లకుండడం అంటే అంగీకరించకపోవడం, ఒప్పుకోకపోవడం. నువ్వా దేవతలను పెళ్ళాడడానికి అంగీకరించను అన్నా ఘట్టకుటికా ప్రభాతంబు క్రమము చేత ఘట్టకుటికా ప్రభాత న్యాయాన్ని అనుసరించి తుది పొందకుండా రాదు అంటే చివరకు వారిని వరించకుండా ఉండడం సాధ్యం కాదు. కనుక సమ్మతింపుము నా మాట చలము మాని. చలము అన్న మాటకు పట్టుదల అనే అర్థం కూడా ఉంది. పట్టుదల విడిచిపెట్టి నా మాటలను అంగీకరించి ఆ దేవతలలో ఒకరిని పెండ్లాడు అని ఈ పద్యానికి అర్థం. ఇది శ్రీనాథుని చమత్కారం. నలమహారాజు నన్ను పెళ్ళాడడానికి అంగీకరించకపోతే నేను ఉరివేసుకునో, అగ్నిలో దూకో, నీటిలో మునుగో చనిపోతాను తప్పితే ఆ ఇంద్రుణ్ణి కానీ, అగ్నిని కానీ, వరుణుణ్ణి కానీ, యముణ్ణి కానీ పెళ్ళాడనంటే పెళ్ళాడను అని దమయంతి కరాఖండిగా చెప్పినప్పుడు నలమహారాజు ఆమెను ఒప్పించడానికి చెప్పిన మాటలివి. నువ్వు ఉరివేసుకుని మరణించి స్వర్గానికి వెళితే ఆ స్వర్గానికి అధిపతి ఇంద్రుడే కనుక ఆ ఇంద్రుడు నిన్ను పెళ్ళాడతాడు. ఒకవేళ అగ్నిలో దూకి మరణిస్తే నువ్వు అగ్ని చేతికే చిక్కుతావు కనుక అగ్నిదేవుడు నిన్ను పెళ్ళాడతాడు. ఒకవేళ నీటిలో దూకితే వరుణదేవుడు నిన్ను పెళ్ళాడటం తథ్యం. పోనీ ఈ మూడు విధాలుగా కాదు, మరే విధంగా ఆత్మహత్య చేసుకున్నా యముడి దగ్గరికి వెళ్ళడం తప్పదు కనుక అతగాడు నిన్ను పెళ్ళాడే తీరతాడు. ఘట్టకుటీ ప్రభాత న్యాయాన్ని అనుసరించి ఇలా నువ్వు ఎవరి నుంచి తప్పించుకోవడానికని ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నావో చివరికి ఆ ప్రయత్నమంతా వృధా అయ్యి వారిలో ఒకరినే పెళ్ళాడక తప్పని పరిస్థితి వస్తుంది. కనుక నీ పట్టుదల మాని నా మాటలను అంగీకరించు అని ఈ పద్యానికి తాత్పర్యం. ఇది శృంగార నైషధం నాలుగవ ఆశ్వాసంలో డెబ్భై ఐదవ పద్యం. కొన్ని ప్రతుల ప్రకారం డెబ్భై ఎనిమిదవ పద్యంగా కూడా ఉంది. ఇటువంటి అందమైన పద్యాలు మన తెలుగు సాహిత్యంలో లెక్కలేనన్ని ఉన్నాయి. అటువంటి మన మాతృభాషకు, మన భాషలో అద్భుతమైన సాహిత్యాన్ని అందించిన మన మహాకవులకు మరొక్కసారి నమస్కరించుకుందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.